ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. మార్చి 12 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 38వ అధ్యాయం 19వ వచనం. సజీవులు సజీవులే గదా నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు. వ్యాఖ్యానాంశం: మనష్షే పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుడు, 5వ భాగం అతని బాధ్యత. వ్యాఖ్యానాంశం: మనష్షే పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుడు, 5వ భాగం అతని బాధ్యత. మనష్షే జీవిత చరిత్ర ఎంతో ఆసక్తికరమైన అధ్యయనం. ఈ అధ్యయనం నుంచి మనం నేర్చుకున్న పాఠాలు మానవ స్వభావం గురించి, దేవుని స్వభావం గురించి ఎన్నో సంగతులు మనకు నేర్పుచున్నవి. పాపము ఎడల, దుష్టత్వము ఎడల మనిషికున్న వైఖరి, దేవుని సమృద్ధి అయిన కృప ఇందులో సంపూర్ణంగా కనబడుచున్నవి. మనష్షే తన పాపం విషయంలో పశ్చాత్తాపపడి దేవుని వైపు తిరిగినందుకు మనం కృతజ్ఞులుగా ఉండాలి. ఇది మన నిమిత్తం గ్రంథస్థం చేయబడకపోతే మనష్షే జీవిత వృత్తాంతం మన మనసుల్లో వాస్తవానికి ఒక విషాదకరమైన గాథగా మిగిలిపోయేది. దేవుడు చూపిన కృపను బట్టి ఆయనకే వందనాలు. మనష్షే చరిత్రకు సంబంధించి కొన్నిసార్లు ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఏమిటంటే, ఎంతో భక్తిగల కుటుంబం నుంచి వచ్చినవాడు అంత దుష్టత్వంలోనికి ఎలా దిగజారిపోయాడు? దానికి ఎవరు బాధ్యులు? నేటి మన ధ్యానవాక్యములోని మాటలు మనష్షేకు తండ్రి అయిన హిజ్కియా పలికినవి. అతడు కృతజ్ఞతాభావంతో దేవుని స్తుతించిన ప్రార్థనలోని మాటలు ఇవి. దేవుడు తనను స్వస్థపరిచి మరొక 15 సంవత్సరాలు అదనంగా తనకు ఆయుష్నిచ్చినందుకు భక్తిపరుడైన ఈ రాజు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడు. హిజ్కియా దేవుని స్తుతించుచు, తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు అని తర్వాత పలికాడు. దేవుని అద్భుతమైన కృపను గురించి తన బిడ్డలకు నేర్పుతాననే తీర్మానం ఇది. కాబట్టి పిల్లలను ప్రభు యొక్క శిక్షలోనూ బోధలోనూ పెంచవలసిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో మనం చూడొచ్చు. తండ్రులకు ఒక ప్రత్యేకమైన బాధ్యత ఉంది అని హిజ్కియా గుర్తించాడు. మనష్షేను భక్తిలో పెంచటానికి అతడు శాయశక్తులా ప్రయత్నించి ఉంటాడు. అయితే అతడు ఈ విషయంలో విఫలమై ఉంటాడేమో మనకు తెలియదు.
తమ పిల్లలు క్రీస్తును అనుసరించనందున కొన్నిసార్లు తల్లిదండ్రులు ఎంతో అపరాధ భావన కింద నలిగిపోతూ ఉంటారు. అయితే నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు అని దేవుడే స్వయంగా తన గ్రంథంలో రాయించాడు అని యెషయా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనంలో మనం చూడొచ్చు. అలాగైతే ఈ విషయంలో ఎవరు బాధ్యులు? దేవుడా? కాదు. పాపాత్ములైన వారే తమ పాపముల విషయంలో బాధ్యులు. అయితే తల్లిదండ్రులుగా మనం విఫలమైతే దీన్ని మనం ఒప్పుకుందాం, దేవునితో యథార్థంగా ఒప్పుకుందాం, దాని నుంచి పాఠం నేర్చుకుందాం, ఆ తర్వాత ప్రోత్సహించబడదాం. మన పరలోకపు తండ్రి ఇప్పటికీ తప్పిపోయిన కుమారుల కొరకు ఎదురుచూచే దేవుడుగా ఉన్నాడు. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.